పచ్చి టొమాటో పచ్చడి ఎలా చేయాలని చూసేద్దాం. వేడి వేడి అన్నంతో భలే ఉంటుందండి. ప్యాన్లో 2 టీ స్పూన్లు నూనె వేసి కొంచెం వేడయ్యాక ఇలా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేయించేసుకుందాము. తర్వాత ఇలా ముక్కలు ముక్కలు తరిగిన టమాటా ముక్కల్ని అదే ప్యాన్లోకి వేసి కాసేపు మగ్గిద్దామండి. ఈ పచ్చడి మనకి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి కాసేపు ఉడికిద్దాము. ఇలా బాగా ఉడికిన టొమాటోల్ని కాసేపు ఆరబెట్టి మళ్ళీ మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. జార్లోకి కొత్తిమీర వేసేసుకొని రఫ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పోపుకి కావాల్సిన ఐటమ్స్ తీసేసుకుందాం రండి. ముందుగా ప్యాన్లో కాస్తంత నూనె పోసి వేడి చేసుకొని ఆవాలు చిటుపట్లాడాక కాస్త జీలకర్ర, ఉద్దిపప్పు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆగి కాస్త కాస్త కరివేపాకు వేసి ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు కొంచెం ఎండుమిరపకాయలు వేసుకొని అలా ఫ్రై చేసేసి కొంచెం ఇంగువ వేసేసుకొని అంతే అండి, కలిపేసుకోవడం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకుంటే భలే ఉంటుందండి. అంతే అండి, పచ్చి టొమాటో రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.